శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం పద్దెనిమిదవ శ్లోకం. వేద్యో వైద్యః సదా యోగీ వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్యో వైద్యః సదా యోగీ వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. వేద్యో వైద్యః, వేద్యః అంటే తెలిసికొనబడువాడు, తెలిసికొనదగినవాడు, ఎవరికి మోక్షగాములకు తెలుసుకొనదగినవాడు అని. వైద్యః విద్యలన్నీయూ తెలిసినవాడు, సర్వజ్ఞుడు, జనన మరణ చక్రము నుండి తన భక్తులను ముక్తులొనరింప ఎరిగినవాడు, భవరోగ బంధన విమోచకమగు ఔషధ విద్యయందు ప్రవీణుడు, అంటే సమస్త విద్యలు తెలిసినవాడు అని. సదాయోగి భక్తుల పట్ల ఎల్లప్పుడూ జాగరూకుడై అందుబాటులో ఉండెడివాడు, సర్వవ్యాపి అయి విశ్వమును అవిచ్ఛిన్నముగా నిలుపువాడు, సదా ధర్మ మార్గానువర్తి అయినవాడు, యోగ చింతనలో నిమగ్నుడైనవాడు, సచ్చిదానందపూర్ణ బ్రహ్మము, ఎల్లప్పుడూ సమత్వ భావన కలిగినవాడు అని. సదాయోగి అంటే నిత్యము ప్రత్యక్షమై ఉండు స్వరూపము కలవాడు అని. వీరహ అంటే బలవంతులకు దుష్టులను నాశనము చేయువాడు, ధర్మరక్షణకై వీరులైన అసురులను వధించువాడు అని. మాధవహ ఈ నామం డెబ్భై మూడవ నామం, నూట అరవై తొమ్మిదవ నామం, ఏడు వందల నలభై ఒకటి నామం కూడా. మా దవహ, మా అంటే లక్ష్మి, దవహ అంటే భర్త, అంటే శ్రీ మహాలక్ష్మికి భర్త అని. మధు విద్య ద్వారా తెలుసుకొనబడువాడు. మధు విద్య అంటే మౌనము, ధ్యానము, యోగము, ఈ మూడింటిని కలిపి మధు విద్య అంటారు. మధు విద్య ద్వారా తెలుసుకొనబడువాడు. అంతేకాదు, సకల విద్యా జ్ఞానములకు ప్రభువు, పరమాత్మను గూర్చిన జ్ఞానము ప్రసాదించువాడు, మధువంశమున పుట్టినవాడు. అంటే యాదవ వంశాన్నే మధువంశం అని కూడా పిలుస్తారు. యాదవ వంశమున పుట్టినవాడు అని. ఇంకా తనకు వేరు ప్రభువు లేనివాడు, అంటే అందరికీ ఆయనే ప్రభువు. మౌనముగా ఉండి సాక్షి అయి నిల్చువాడు, బ్రహ్మ విద్యను ప్రసాదించువాడు అని. మధుహు అంటే భక్తులకు తేనె వలె అమృతము వలె అత్యంత ప్రియమైనవాడు, మంగళకరమగు జ్ఞానమయుడు. అతీంద్రియ అంటే ఇంద్రియములకు అందనివాడు, అంటే ఇంద్రియముల ద్వారా తెలియరానివాడు అని. మహామాయ అధిగమింపజాలని మాయామయుడు, మాయావికి కూడా మాయావి అయినవాడు అని. మహోత్సాహ అంటే గొప్ప ఉత్సాహముతో కార్యాచరణ కావించువాడు, అంతులేని సహనముతో జగత్తును భరించువాడు అని. మహాబలహ అంటే అనంతమగు అద్భుతమగు బలము కలవాడు, బలవంతుల కంటే బలవంతుడు, అంటే అందరికీ వివిధ బలం బలములను ప్రసాదించువాడు. అందరికీ అంటే భక్తులందరికీ వివిధ బలములను ప్రసాదించువాడు, అంటే ఒక్క మాటలో చెప్పాలంటే జీవనాధారమైన వాడు అని. ఈ శ్లోకంలో నూట అరవై ఐదవ నామం నుంచి నూట డెబ్భై నాలుగవ నామం వరకు వివరించారు. వేద్యో వైద్యః సదా యోగి వీరః మాధవో మధుః అతీంద్రియో మహామాయో మహోత్సాహో మహాబలః. అంటే మోక్షమును తెలుసుకొనదగి ఉన్నవాడు, సమస్త విద్యలు తెలిసినవాడు, నిత్యము ప్రత్యక్షమై ఉండు స్వరూపము కలవాడు, ధర్మరక్షణకై వీరులైన అసురులను వధించువాడు, బ్రహ్మ విద్యకు అధిపతి అయినవాడు, తేనెవలే ఇతడు గొప్పది అగు ప్రీతిని పుట్టించువాడు, శబ్ద స్పర్శాది గుణములు లేనివాడు, మాయావికి కూడా మాయావి అయినవాడు, జగత్తు యొక్క సృష్టి స్థితి లయముల చేయను ఉద్యమించువాడు, అంటే జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను చేయడానికి ఉద్యమించేవాడు అని. బలవంతులకు కూడా బలవంతుడు అయినటువంటి ఆ పరమాత్మనికి ప్రణామములు అని. స్వస్తి.